ఈ మధ్యకాలంలో ఒక సినిమాపై భారీ అంచనాలు ఏర్పడి బాక్సాఫీస్ వద్ద ఓపెనింగ్స్ నుండి 50%కి పైగా రికవరీ చేసే రేంజ్ వసూళ్లు రావాలంటే ఖచ్చితంగా ప్రమోషనల్ కంటెంట్ ఫ్యాన్స్ని, ఆడియన్స్ని ఆకట్టుకునేలా ఉండాలి. లేకపోతే ఎంత పెద్ద సూపర్ స్టార్ సినిమా అయినా బోల్తా కొట్టాల్సిందే. ఈ ఏడాది విడుదలైన గేమ్ చేంజర్ మూవీ అందుకు ఎగ్జాంపుల్గా చెప్పుకోవచ్చు. global star ram charan స్థాయి వేరు. ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ స్టార్ ఇమేజ్ని సొంతం చేసుకున్నాడు. ఆయన నుండి ఒక సినిమా వస్తుంది అంటే ఖచ్చితంగా కొత్తగా ఉండాలి, ట్రెండ్కి తగ్గట్టుగా ఉండాలని అందరూ కోరుకుంటారు. కానీ చరణ్ ఏంటి ఇలాంటి రొటీన్ పొలిటికల్ డ్రామాతో వస్తున్నాడు అని ఈ సినిమా టీజర్ విడుదలైనప్పుడు అందరూ మాట్లాడుకున్నారు. ఫలితంగా ఆ సినిమా అడ్వాన్స్ బుకింగ్స్ నుండే ఊపు రాలేదు. మొదటి రోజే 150 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు వస్తాయని అనుకుంటే కేవలం 108 కోట్ల రూపాయల గ్రాస్తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. క్లోజింగ్లో కేవలం 280 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు మాత్రమే వచ్చాయి. శంకర్ మీద గౌరవంతో ఆబ్లికేషన్ మీద ram charan చేసిన సినిమా ఇది అని అందరికీ అర్థమైంది. ఇక నుండి ఆబ్లికేషన్స్ లేవు, కేవలం ఫ్యాన్స్ ఎమోషన్స్ని మాత్రమే పరిగణలోకి తీసుకోవాలని ram charan ఫిక్స్ అయ్యాడట. అందులో భాగంగానే peddi movie ఒప్పుకున్నాడు. శ్రీరామనవమి కానుకగా ఈ చిత్రం నుండి విడుదల చేసిన glimpse వీడియోకి నేషనల్ లెవెల్లో ఎలాంటి సెన్సేషనల్ రెస్పాన్స్ వచ్చిందో మనమంతా చూసాము. ముఖ్యంగా glimpse వీడియో చివర్లో ram charan కొట్టిన షాట్ దెబ్బకు సినిమా లాంగ్వేజ్లో చెప్పాలంటే బౌండరీలు బ్లాస్ట్ అయ్యాయని చెప్పొచ్చు. క్రికెట్లో ఇది వరకు మన ఫేవరెట్ క్రికెటర్స్ ద్వారా ఎన్నో అద్భుతమైన ట్రేడ్ మార్క్ షాట్స్ని చూసి ఉంటాము. కానీ peddi గ్లిమ్స్లో చూపించిన షాట్ ఇప్పటి వరకు మనం క్రికెట్ హిస్టరీలోనే చూడలేదు. భవిష్యత్తులో ఈ షాట్ని మన క్రికెటర్స్ మ్యాచ్లలో ప్రయత్నం చేసినా ఆశ్చర్యపోనక్కర్లేదని చెప్పాలి. ఈ సినిమాకు సంబంధించిన హిందీ వర్షన్ glimpse వీడియోను విడుదల చేశారు. 24 గంటలు గడవక ముందే peddi Hindi గ్లిమ్స్కు 3.5 million views, 1.1 lakhs likes అయితే వచ్చాయి. బాలీవుడ్ ఆడియన్స్ ఆ షాట్ గురించి సోషల్ మీడియాలో, అలాగే యూట్యూబర్స్ కూడా గ్లిమ్స్కి రియాక్షన్ వీడియోస్ ఇస్తూ సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. అలాగే ప్రత్యేకంగా మాట్లాడుకుంటున్నారు. ఈ glimpse వీడియో తర్వాత ఒక ప్రముఖ బాలీవుడ్ బడా నిర్మాత cinema Hindi version theatrical rights కోసం ప్రయత్నం చేస్తున్నాడనేసి, అలాగే 100 కోట్ల రూపాయల ఆఫర్ను కూడా ఇచ్చినట్లు తెలుస్తుంది. రాబోయే రోజుల్లో ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో మోస్ట్ అవైటెడ్ మూవీగా నిలుస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు.